ఈ యాంకర్ శ్యామల ఒళ్ళు శివశివలాడుతూ ఉంది, టిమటిమలాడుతూ ఉంది. ఈ మధ్యకాలంలో గత కొద్ది రోజులుగా జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేస్తూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాష్ట్ర అధికార ప్రతినిధి హోదా కూడా పోయింది. అంతే, మొత్తం సర్వం సంకనాకిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కోసం ఈవిడ గారు బయలుదేరారు. కులం కోసం కావచ్చు, మత పిచ్చి కావచ్చు, ఏదైనా ఉండొచ్చు, నాకు అనవసరం. కానీ ఈవిడ గారి చరిత్ర చూస్తే జగన్మోహన్ రెడ్డికి తగ్గట్టుగానే ఉంది. జగన్మోహన్ రెడ్డితో ప్రయాణం చేయాలంటే 420లు, నికృష్టులు, దోపిడీదారులు, దుర్మార్గులు, హత్యలు చేసేటువంటి వాళ్ళే దానికి సెట్ అవుతారు అనేది నిరూపిస్తూ ఈవిడ గారు ఇవాళ పత్తిత్తు కబుర్లు చెప్తూ ఉంటుంది. అంటే చాలా నీతి కబుర్లు చెప్తూ ఉంటుంది. గత కొద్ది రోజులుగా అట్ట మాట్లాడతారా, ఇట్ట మాట్లాడతారా, అది చేస్తారా, ఇది చేస్తారా, చిన్నపిల్లల్ని రాజకీయాల్లోకి లాగుతారని. యాంకర్ శ్యామల అనేటువంటి పనికిమాలినటువంటి ఆవిడని నేను సూటిగా ఓ మాట అడుగుతున్నా. కేవలం నువ్వు నీకు వచ్చేటువంటి చిల్లర డబ్బుల కోసం నువ్వు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసినటువంటి దిగజారుడు మనిషివే, నీకు కనీసం మాట్లాడేటువంటి కనీస అర్హత ఉందా అని చెప్పి యాంకర్ శ్యామల నేను సూటిగా అడుగుతున్నా. నీకు వచ్చే డబ్బుల కోసం ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని లక్షల మంది యువత జీవితాలను సర్వనాశనం చేసుకోండి, మీ కుటుంబాలు రోడ్డు పాలైనా పర్వాలేదు, బెట్టింగ్లు ఆడండి, యాప్ల ద్వారా బెట్టింగ్లు, ఆన్లైన్ యాప్ల ద్వారా బెట్టింగ్లు ఆడండి, మీ కుటుంబాలు సర్వనాశనం చేసుకోండి. దీనివల్ల ఏం లబ్ధి చేకూరుతుందంటే యాంకర్ శ్యామల గారికి చిల్లర డబ్బులు వస్తాయి. ఆ డబ్బుల కోసం ఏ విధంగా అయితే దిగజారిపోయి ఆ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిందో, ఇవాళ వైసీపీకి మాట్లాడే దిక్కు లేదు కాబట్టి మొన్న మొన్నటిదాకా ఆలీ అనేటువంటి వ్యక్తి ఉండేవాడు, అలాగే పోసాని కృష్ణమురళి ఉండేవాడు, మధ్యలో కొంతకాలం 30 years Prithvi ఉన్నాడు, రోజా లాంటి పనికి మాలిన వ్యక్తి ఎలాగ ఉంది, అది మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఇలా అసలు యాంకర్ శ్యామల నేను సూటిగా అడుగుతున్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడడానికి నీకు కనీస అర్హత ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్లో ఓటుందా? ఆంధ్రప్రదేశ్ పౌరురాలివా? ఆంధ్రప్రదేశ్కి నీకు ఏం సంబంధం? ఏ నియోజకవర్గంలో నీకు ఓటున్నది? మరి హైదరాబాద్లో బతికేటువంటి నువ్వు, హైదరాబాద్లోనే ఓటున్నటువంటి నువ్వు ఏ రకంగా అసలు ఆంధ్రప్రదేశ్లో నీకు ఎక్కడన్నా ఇల్లుందా? హైదరాబాద్లోనే ఇల్లు ఉన్నటువంటి నువ్వు, ఈ రాష్ట్రానికి సంబంధం లేనటువంటి నువ్వు ఈ రాష్ట్ర రాజకీయాలపై మాట్లాడేటువంటి హక్కు నీకు ఎక్కడిది? కేవలం తాడేపల్లి కోట నుంచి వచ్చేటువంటి పెడిగ్రీ కోసం ఏ విధంగా అయితే పోసాని కృష్ణమురళి అనేటువంటి పోరంపోకు, ఇదే విధంగా డబ్బుల కోసం తాడేపల్లి కోట నుంచి వచ్చేటువంటి పేమెంట్ కోసం, పేటీఎం కోసం, పెడిగ్రీ కోసం కుక్కలా మొరిగేసి వాళ్ళ జైలు జీవితం గడుపుతున్నటువంటి దౌర్భాగ్యపు దొంగ బతుకు మనందరికీ తెలిసినటువంటి విషయమే శ్యామల. కాబట్టి అసలు నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికార ప్రతినిధిగా ఏ హోదాలో నువ్వు పనిచేయదలుచుకుంటున్నావు నాకు అర్థం కావట్లా. యువత జీవితాలను సర్వనాశనం చేసుకోమని బెట్టింగ్ యాప్ల ద్వారా ప్రమోట్ చేసినటువంటి నువ్వు ఇవాళ రాజకీయాల పట్ల, నైతికత పట్ల మాట్లాడేటువంటి కనీస అర్హత ఉన్నదా అని చెప్పి యాంకర్ శ్యామలను అడుగుతున్నా. ఇటువంటి తప్పుడు పని చేసినటువంటి వ్యక్తిని కనీసం పార్టీ నుంచి సస్పెండ్ చేసేటువంటి ధైర్యం 420 జగన్మోహన్ రెడ్డికి ఉందా అని నేను అడుగుతున్నా. అతనికి ఉండదు. ఎందుకంటే అతని తరపున కారు కూతలు కూయటానికి, మాట్లాడటానికి, విష ప్రచారాలు చేయటానికి ఇటువంటి 420లే కావాలి అతనికి. ఈ బెట్టింగ్లు ఆడేవాళ్ళు గతంలో కూడా మనం చూసాం, గుడివాడ క్యాషినో లాంటి విష సంస్కృతిని తీసుకొచ్చినటువంటి నికృష్టుడు కొడాలి నాని చరిత్ర కూడా మనందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్ సంస్కృతి సాంప్రదాయాల్ని చంపేసి కేవలం అక్రమ సంపాదన కోసం సంక్రాంతి సమయంలో తీసుకొచ్చి క్యాసినో విదేశీ సంస్కృతి తీసుకొచ్చేసి కోట్లాది రూపాయలు దోచుకున్నటువంటి దౌర్భాగ్యం కూడా మనందరికీ తెలుసు. సరే, దానికి సంబంధించి కూడా ఒక కేసు నమోదైంది, అది విచారణ అవుతుంది. రేపో మాపో గుడివాడ గుట్కా పాండు కూడా జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితి వస్తుంది. అయితే ఈ శ్యామల గత కొద్ది రోజులుగా పెట్టరేగిపోయి ప్రతి విషయంలో తనకు సంబంధం లేనటువంటి విషయాల్లో Chandrababu Naidu గారి గురించి మాట్లాడుద్ది, ఆయన వయసు గురించి మాట్లాడుద్ది, లోకేష్ అన్న గురించి మాట్లాడుద్ది, Pawan Kalyan గురించి మాట్లాడుద్ది. నీకేం అర్హత ఉంది, నీకేం హక్కు ఉంది ఈ చిల్లర పనులు చేసుకునేటువంటి నువ్వు? ఏ విధంగా అయితే డబ్బుల కోసం బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి యువత జీవితాలని నాశనం చేసుకోమని చెప్పి నువ్వు చెప్పావో, అదేవిధంగా ఇవాళ నీకొచ్చే పేమెంట్ కోసం ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుని సర్వనాశనం చేసే విధంగా మాట్లాడేటువంటి హక్కు మీకెవరిచ్చారు? ఆ రోజుల్లో మోహన్ బాబు దగ్గర నుంచి పోసాని కృష్ణమురళి వరకు ఈ పోరంబోకులంతా జగన్మోహన్ రెడ్డి కోసం ప్రచారం చేసి హైదరాబాద్లో ఓట్లుండేటువంటి ఈ దౌర్భాగ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో ఏ సంబంధం లేనటువంటి ఈ నికృష్టులంతా కూడా గతంలో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయటంలో వాళ్ళందరూ పాత్ర పోషించారు. ఇవాళ యాంకర్ శ్యామల కూడా అటువంటి నికృష్ట పాత్రకి ఇవాళ సిద్ధమైపోయి ఇవాళ గత కొద్ది రోజులుగా ఆవిడ గారు మాట్లాడితే ప్రెస్ మీట్ వస్తుంది, మాట్లాడితే వీడియోలు చేసి పెట్టద్ది. ఏమి నీకు నైతిక అర్హత ఉన్నది? నువ్వు డబ్బు కోసం ఇంత దిగజారుడు పనులు చేసినటువంటి నువ్వు, బెట్టింగ్ యాప్లే ప్రచారం చేసినటువంటి నువ్వు, అనేక మంది మరణాలకి, అనేక కుటుంబాల ఆర్థికంగా సర్వనాశనం అవటానికి కారణమైనటువంటి నువ్వు ఒక పార్టీకి అధికార ప్రతినిధిగా ఉండేటువంటి అర్హత నీకు ఉన్నదా? అసలు దానికి తోడు అసలు మా రాష్ట్రానికి నీకేం సంబంధం? మా రాష్ట్రంలో ఓట్లేదు కదా. నీకు రాజకీయాల పట్ల ఆసక్తో, ఇంట్రెస్టో, తొత్తరో ఉంటే నువ్వు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడుకో. అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా, ఇది ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వం, ఈవిడ గారు బెట్టింగ్ యాప్ల ద్వారా జీవితాలు నాశనం చేసినందుకు తెలంగాణలో ఓ కేసు నమోదైంది. ఈవిడ మీద ఖచ్చితంగా ఈవిడ వల్ల ఆంధ్రలో కూడా అనేక మంది జీవితాలు నాశనం అయిపోయి ఉంటాయి కాబట్టి, ఈవిడ వీడియోలు ఆంధ్రలో కూడా చూసి ఉంటారు కాబట్టి ఖచ్చితంగా యాంకర్ శ్యామల మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కేసు నమోదు చేయాల్సినటువంటి అవసరం, బాధ్యత పోలీసులకు కూడా ఉన్నది. ఖచ్చితంగా ఈవిడని అదుపులోకి తీసుకోవాలి. ఎంత డబ్బు తీసుకొని ఎంత చండాల పనిచేసిందనేది కూడా ఆవిడని ప్రజల ముందు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యాంకర్ శ్యామల ఒళ్ళు శివశివలాడుతూ ఉంది, టివటివలాడుతూ ఉంది. ఈ మధ్యకాలంలో గత కొద్ది రోజులుగా జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేస్తూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాష్ట్ర అధికార ప్రతినిధి హోదా కూడా పోయింది. అంతే, మొత్తం సర్వం సంకనాకిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కోసం ఈవిడ గారు బయలుదేరారు. కులం కోసం కావచ్చు, మత పిచ్చి కావచ్చు, ఏదైనా ఉండొచ్చు, నాకు అనవసరం. కానీ ఈవిడ గారి చరిత్ర చూస్తే జగన్మోహన్ రెడ్డికి తగ్గట్టుగానే ఉంది. జగన్మోహన్ రెడ్డితో ప్రయాణం చేయాలంటే 420లు, నికృష్టులు, దోపిడీదారులు, దుర్మార్గులు, హత్యలు చేసేటువంటి వాళ్ళే దానికి సెట్ అవుతారు అనేది నిరూపిస్తూ ఈవిడ గారు ఇవాళ పత్తిత్తు కబుర్లు చెప్తూ ఉంటుంది. అంటే చాలా నీతి కబుర్లు చెప్తూ ఉంటుంది. గత కొద్ది రోజులుగా అట్ట మాట్లాడతారా, ఇట్ట మాట్లాడతారా, అది చేస్తారా, ఇది చేస్తారా, చిన్నపిల్లల్ని రాజకీయాల్లోకి లాగుతారని. యాంకర్ శ్యామల అనేటువంటి పనికిమాలినటువంటి ఆవిడని నేను సూటిగా ఓ మాట అడుగుతున్నా. కేవలం నువ్వు నీకు వచ్చేటువంటి చిల్లర డబ్బుల కోసం నువ్వు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసినటువంటి దిగజారుడు మనిషివే, నీకు కనీసం మాట్లాడేటువంటి కనీస అర్హత ఉందా అని చెప్పి యాంకర్ శ్యామల నేను సూటిగా అడుగుతున్నా. నీకు వచ్చే డబ్బుల కోసం ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని లక్షల మంది యువత జీవితాలను సర్వనాశనం చేసుకోండి, మీ కుటుంబాలు రోడ్డు పాలైనా పర్వాలేదు.
బెట్టింగ్లు ఆడండి, యాప్ల ద్వారా బెట్టింగ్లు, ఆన్లైన్ యాప్ల ద్వారా బెట్టింగ్లు ఆడండి, మీ కుటుంబాలు సర్వనాశనం చేసుకోండి. దీనివల్ల ఏం లబ్ధి చేకూరుతుందంటే యాంకర్ శ్యామల గారికి చిల్లర డబ్బులు వస్తాయి. ఆ డబ్బుల కోసం ఏ విధంగా అయితే దిగజారిపోయి ఆ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిందో, ఇవాళ వైసీపీకి మాట్లాడే దిక్కు లేదు కాబట్టి మొన్న మొన్నటిదాకా ఆలీ అనేటువంటి వ్యక్తి ఉండేవాడు, అలాగే పోసాని కృష్ణమురళి ఉండేవాడు, మధ్యలో కొంతకాలం 30 years Prithvi ఉన్నాడు, రోజా లాంటి పనికి మాలిన వ్యక్తి ఎలాగ ఉందో అది మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఇలా అసలు యాంకర్ శ్యామల నేను సూటిగా అడుగుతున్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడడానికి నీకు కనీస అర్హత ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్లో ఓటుందా? ఆంధ్రప్రదేశ్ పౌరురాలివా? ఆంధ్రప్రదేశ్కి నీకు ఏం సంబంధం? ఏ నియోజకవర్గంలో నీకు ఓటున్నది? మరి హైదరాబాద్లో బతికేటువంటి నువ్వు, హైదరాబాద్లోనే ఓటున్నటువంటి నువ్వు ఏ రకంగా అసలు ఆంధ్రప్రదేశ్లో నీకు ఎక్కడన్నా ఇల్లుందా? హైదరాబాద్లోనే ఇల్లు ఉన్నటువంటి నువ్వు, ఈ రాష్ట్రానికి సంబంధం లేనటువంటి నువ్వు ఈ రాష్ట్ర రాజకీయాలపై మాట్లాడేటువంటి హక్కు నీకు ఎక్కడిది? కేవలం తాడేపల్లి కోట నుంచి వచ్చేటువంటి పెడిగ్రీ కోసం ఏ విధంగా అయితే పోసాని కృష్ణమురళి అనేటువంటి పోరంపోకు ఇదే విధంగా డబ్బుల కోసం తాడేపల్లి కోట నుంచి వచ్చేటువంటి పేమెంట్ కోసం, పేటీఎం కోసం, పెడిగ్రీ కోసం కుక్కలా మొరిగేసి వాళ్ళ జైలు జీవితం గడుపుతున్నటువంటి దౌర్భాగ్యపు దొంగ బతుకు మనందరికీ తెలిసినటువంటి విషయమే శ్యామల. కాబట్టి అసలు నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికార ప్రతినిధిగా ఏ హోదాలో నువ్వు పనిచేయదలుచుకుంటున్నావు నాకు అర్థం కావట్లా. యువత జీవితాలను సర్వనాశనం చేసుకోమని బెట్టింగ్ యాప్ల ద్వారా ప్రమోట్ చేసినటువంటి నువ్వు ఇవాళ రాజకీయాల పట్ల, నైతికత పట్ల మాట్లాడేటువంటి కనీస అర్హత ఉన్నదా అని చెప్పి యాంకర్ శ్యామలను అడుగుతున్నా. ఇటువంటి తప్పుడు పని చేసినటువంటి వ్యక్తిని కనీసం పార్టీ నుంచి సస్పెండ్ చేసేటువంటి ధైర్యం 420 జగన్మోహన్ రెడ్డికి ఉందా అని నేను అడుగుతున్నా. అతనికి ఉండదు. ఎందుకంటే అతని తరపున కారు కూతలు కూయటానికి, మాట్లాడటానికి, విష ప్రచారాలు చేయటానికి ఇటువంటి 420లే కావాలి అతనికి. ఈ బెట్టింగ్లు ఆడేవాళ్ళు గతంలో కూడా మనం చూసాం, గుడివాడ క్యాషినో లాంటి విష సంస్కృతిని తీసుకొచ్చినటువంటి నికృష్టుడు కొడాలి నాని చరిత్ర కూడా మనందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్ సంస్కృతి సాంప్రదాయాలను చంపేసి కేవలం అక్రమ సంపాదన కోసం సంక్రాంతి సమయంలో తీసుకొచ్చి క్యాసినో విదేశీ సంస్కృతి తీసుకొచ్చేసి కోట్లాది రూపాయలు దోచుకున్నటువంటి దౌర్భాగ్యం కూడా మనందరికీ తెలుసు. సరే, దానికి సంబంధించి కూడా ఒక కేసు నమోదైంది, అది విచారణ అవుతుంది. రేపో మాపో గుడివాడ గుట్కా పాండు కూడా జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితి వస్తుంది. అయితే ఈ శ్యామల గత కొద్ది రోజులుగా పెట్టరేగిపోయి ప్రతి విషయంలో తనకు సంబంధం లేనటువంటి విషయాల్లో Chandrababu Naidu గారి గురించి మాట్లాడుద్ది, ఆయన వయసు గురించి మాట్లాడుద్ది, లోకేష్ అన్న గురించి మాట్లాడుద్ది, Pawan Kalyan గురించి మాట్లాడుద్ది. నీకేం అర్హత ఉంది, నీకేం హక్కు ఉంది ఈ చిల్లర పనులు చేసుకునేటువంటి నువ్వు? ఏ విధంగా అయితే డబ్బుల కోసం బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి యువత జీవితాలని నాశనం చేసుకోమని చెప్పి నువ్వు చెప్పావో, అదేవిధంగా ఇవాళ నీకొచ్చే పేమెంట్ కోసం ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుని సర్వనాశనం చేసే విధంగా మాట్లాడేటువంటి హక్కు మీకెవరిచ్చారు? ఆ రోజుల్లో మోహన్ బాబు దగ్గర నుంచి పోసాని కృష్ణమురళి వరకు ఈ పోరంబోకులంతా జగన్మోహన్ రెడ్డి కోసం ప్రచారం చేసి హైదరాబాద్లో ఓట్లుండేటువంటి ఈ దౌర్భాగ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో ఏ సంబంధం లేనటువంటి ఈ నికృష్టులంతా కూడా గతంలో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయటంలో వాళ్ళందరూ పాత్ర పోషించారు. ఇవాళ యాంకర్ శ్యామల కూడా అటువంటి నికృష్ట పాత్రకి ఇవాళ సిద్ధమైపోయి ఇవాళ గత కొద్ది రోజులుగా ఆవిడ గారు మాట్లాడితే ప్రెస్ మీట్ వస్తుంది, మాట్లాడితే వీడియోలు చేసి పెట్టద్ది.
ఏమి నీకు నైతిక అర్హత ఉన్నది? నువ్వు డబ్బు కోసం ఇంత దిగజారుడు పనులు చేసినటువంటి నువ్వు, బెట్టింగ్ యాప్లే ప్రచారం చేసినటువంటి నువ్వు, అనేక మంది మరణాలకి, అనేక కుటుంబాల ఆర్థికంగా సర్వనాశనం అవటానికి కారణమైనటువంటి నువ్వు ఒక పార్టీకి అధికార ప్రతినిధిగా ఉండేటువంటి అర్హత నీకు ఉన్నదా? అసలు దానికి తోడు అసలు మా రాష్ట్రానికి నీకేం సంబంధం? మా రాష్ట్రంలో ఓట్లేదు కదా. నీకు రాజకీయాల పట్ల ఆసక్తో, ఇంట్రెస్టో, తొత్తరో ఉంటే నువ్వు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడుకో. అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా, ఇది ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వం ఈవిడ గారు బెట్టింగ్ యాప్ల ద్వారా జీవితాలు నాశనం చేసినందుకు తెలంగాణలో ఓ కేసు నమోదైంది. ఈవిడ మీద ఖచ్చితంగా ఈవిడ వల్ల ఆంధ్రలో కూడా అనేక మంది జీవితాలు నాశనం అయిపోయి ఉంటాయి కాబట్టి, ఈవిడ వీడియోలు ఆంధ్రలో కూడా చూసి ఉంటారు కాబట్టి ఖచ్చితంగా యాంకర్ శ్యామల మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కేసు నమోదు చేయాల్సినటువంటి అవసరం, బాధ్యత పోలీసులకు కూడా ఉన్నది. ఖచ్చితంగా ఈవిడని అదుపులోకి తీసుకోవాలి. ఎంత డబ్బు తీసుకొని ఎంత చండాల పనిచేసిందనేది కూడా ఆవిడని ప్రజల ముందు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది.